ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడదాం.
గట్టిగా క్వశ్చన్ చేస్తారేమో. నా కో క్యాండిడేట్స్ పరిస్థితి అది. వాళ్ళు ఏంటంటే నలభై ముప్పై ఐదు మంది ఉన్నారు, ఒక్కరికి కూడా కలెక్టర్ ముందు లెగిసి నిలబడి క్వశ్చన్ చేసే ధైర్యం ఉండదు. ఆవిడ గట్టిగా స్క్రూటినీ టైంలో.
బ్రదర్ GV Sunder, మీరు మాట్లాడిన వీడియో ఒకటి చూశాను. అదేంటంటే మీరు థర్టీ ఫోర్ క్యాండిడేట్స్ కంటెస్టింగ్లో ఉన్నారు, అధికార పార్టీతో కలిపి థర్టీ ఫైవ్, కానీ ఆ థర్టీ ఫోర్ క్యాండిడేట్స్కి ఏమీ తెలీదు అని ఒక డిస్క్రిమినేషన్ లెవెల్లో మాట్లాడారు. First of all, all the best for contesting with us, and also thank you so much for promoting us, because చాలామందికి పోటీలో ముప్పై ఐదు మంది ఉన్నారని తెలీదు. సో మీరు ప్రమోటింగ్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. అలాగే ఇక్కడ మేము ఇంకోటి చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు ఆ రోజు స్క్రూటినీ రోజు ఒక four to six points raise చేశారు, but we all appreciated you. ఎందుకంటే నువ్వు రైజ్ చేసావు, మీకు తెలిసిన పాయింట్స్ అక్కడ మిమ్మల్ని అప్రిషియేట్ చేసాం. అది నీకు తెలుసో లేదో తెలీదు, but we all together appreciated you. కానీ మీరు దాన్ని చేతకానితనంగా భావిస్తే అది చాలా తప్పు. ఇంకొకటి ఏంటంటే, మనకి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చేటప్పుడు స్వతంత్ర సమరయోధులందరూ ఒకటే భావజాలంతో వెళ్ళలేదు. గాంధీ గారు శాంతియుతంగా వెళ్ళారు, సుభాష్ చంద్ర గారు సుభాష్ చంద్రబోస్ గారు ఆయన పవర్ ఏంటో చూపించారు. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. ప్రతి ఒక్కరూ బయటికి వ్యక్తపరచాలని లేదు, వాళ్ళ వేలో వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు వెళ్తారు ముందుకి. కానీ మీరు ఇక్కడ ఏంటంటే ఒక అధికార పార్టీని విమర్శించాల్సింది పోయి మీరు ఇండివిజువల్స్, ఇండిపెండెంట్స్ ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళని డిస్క్రిమినేట్ చేయాలని చూస్తుంటే అక్కడ మీ స్థాయి ఎలా ఉన్నదని మీరే అర్థం చేసుకోవాలి. ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకరిని విమర్శించొద్దు. మీ మీ ప్రచారం మీరు చేసుకోండి, మీరు ఓట్లు మీరు అడగండి. మీరు థర్టీన్త్ రోజు రాలేదు. థర్టీన్త్ రోజు వచ్చుంటే మీరు స్క్రూటినీ రోజు చేసింది just fire, but we all did wild fire. So నీకు థర్టీన్త్ రోజు వచ్చుంటే మిగతా కంటె కంటెస్టెంట్లు ఏంటో అనేది వాళ్ళ పవర్ ఏంటో తెలిసేది నీకు. Again all the best. మీరు మీరు మీ ప్రయత్నం మీరు చేయండి, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ ఒకరిని డిస్క్రిమినేట్ చేయొద్దు. ఎందుకంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అందరూ ఫస్ట్ టైం, చాలామంది ఫస్ట్ టైం కంటెస్ట్ చేస్తున్నారు. మీరు పిలిస్తే మీడియా వస్తుంది, కానీ మేము పిలిస్తే రాదు. సో మీకు మీడియా సపోర్ట్ ఉండొచ్చు, బట్ మాకు ప్రజల సపోర్ట్ ఉంటుందని మేము భావిస్తున్నాం. Thank you so much for for promoting us and all the best again. Thank you so much Sundar.